Hi friends, welcome back to our channel Ismart Uma talks. డబ్బు ఈ ప్రపంచంలో మనిషిని శాసించేది ఏదైనా ఉంది అంటే అది డబ్బు మాత్రమే. ఒక మనిషికి వ్యక్తిగతంగా వాళ్ళ మంచి చెడులు చూసి తర్వాత, ఎందుకంటే ఏ మనిషిని ముందు చూడంగానే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళు అనేది ఎవరికి మొహాన్ని రాసి పెట్టి ఉండదు. కాబట్టి వ్యక్తిగతంగా విలువనిచ్చేది తర్వాత. కానీ అదే వీళ్ళు డబ్బున్నోళ్ళు అయితే ఎంత ఎక్కువగా డబ్బులుంటే, అంటే ఎన్ని ఎక్కువగా కోట్లుంటే అంత కోట్లు వాళ్ళు ఆటోమేటిక్గా సమాజంలోకి వెళ్ళిపోతారు, వాళ్ళకి పేరు వచ్చేసిద్ది ఆటోమేటిక్గా. మంచోళ్ళ చెడ్డోళ్ళ అనే పేర్లు కొంచెం లేటుగా వెళ్తాయి, కానీ డబ్బున్నోళ్ళ పేర్లు అయితే మనం ప్రచారం చేయనక్కర్లా, అవి ఆటోమేటిక్గా ఈజీగా ప్రచారం అయిపోతాయి అనమాట. ప్రత్యేకంగా మనం పని కట్టుకొని కూర్చొని అలా ప్రచారం చేయనక్కర్లా, అంత పవర్ఫుల్ అయినటువంటిది అనమాట డబ్బు అనేది. మరి ఆ డబ్బు అనేది ఊరకనే వస్తుందా? ఎవ్వరికి ఊరకనే రాదు. ఆ లలితా జ్యువెలరీలో సార్ చెప్తారు, ఒక ఆయన గుండతను, డబ్బు అనేది ఎవరికి ఊరకనే రాదండి, చాలా కష్టపడితేనే వచ్చిద్ది. అలాగే ఎవరికైనా సరే డబ్బు అనేది ఊరకనే రాదండి. చిన్న చెట్టుకు చిన్న నీడ, పెద్ద చెట్టుకు పెద్ద నీడ అన్నట్లుగా చిన్న రిక్షా దొక్కేవాడి కాడి నుంచి సాఫ్ట్వేర్లు కంప్యూటర్ల దగ్గర టైప్ చేసేసి డబ్బులు సంపాదించుకునే కాడి నుంచి ప్రధానికైనా ఎవరికైనా సరే డబ్బు అనేది ఊరకనే రాదు. వాళ్ళకుండే కష్టం వాళ్ళకుంటది. ఎవరైనా సరే కష్టపడితేనే డబ్బు వస్తుంది. చెమట కష్టం అంటే శరీరంతో కష్టం చేసి సంపాదించుకునే వాళ్ళు కొంతమంది, తెలివితేటలు సంపాదించి వాటిని ఉపయోగించి కష్టపడి సంపాదించుకునే వాళ్ళు కొంతమంది. కాబట్టి ఎవరికుండే ఒత్తిడి, ఎవరికుండే ప్రెషర్ అనేది వాళ్ళకు ఉంటది. మరి అంత కష్టపడితే వస్తున్నటువంటి డబ్బుని కొంతమంది ఈజీగా వేళ్ల మీద ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎంత కష్టపడితే వస్తుంది ఆ డబ్బు అనేది మర్చిపోయి ఆ డబ్బుని రాగానే ఏముందిలే మళ్ళీ వచ్చిద్దిగా అని అన్నట్లుగా ఈజీగా వేళ్ల మీద ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. సరే, మరి అలా ఖర్చు పెడితే తప్పు, మరి ఖర్చు పెట్టకుండా ఉంటే మంచిదా? అది కూడా తప్పే. అది ఎలా చెప్తానో క్లియర్గా వినండి. డబ్బుని వెనక ముందు ఆలోచించకుండా వేళ్ల మీద విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటే నీ వెనకమాల తరాలని నువ్వు మోసం చేసినట్లు. అంటే నీ బిడ్డల్ని, మనవాళ్ళని, మనవ సంతానాన్ని, అట్లా వెనకమాల ఉన్న తరాలని, భార్య బిడ్డల్ని వాళ్ళందరినీ మోసం చేస్తున్నట్లు. అలా కాకుండా అసలు ఖర్చు చేయకుండా నువ్వు మడిగట్టుకొని కూర్చున్నావంటే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్లు లెక్క. కాబట్టి ఏదైనా సరే బ్యాలెన్స్గా చేసుకోవాలి. అటు ఎక్కువ ఖర్చు చేయకూడదు, ఇటు అసలు ఖర్చు చేయకుండా ఉండకూడదు. మనము వాళ్ళకిలాగా మనుషులమే. ఇప్పుడు మన బిడ్డలకి మనం విలువిచ్చి ఎంత అయితే వాళ్ళకి వెనకమాల దాచిపెట్టి ఇస్తున్నామో వాళ్ళు సుఖపడాలని, అలాగే వాళ్ళకిలాగా మనము మనుషులమే కాబట్టి మనం కూడా కొంత అనేది సుఖపడాలి. అవసరానికి మించి ఏది చేయకూడదు. అదే నేను చెప్పింది, అదే బ్యాలెన్స్ చేసుకోవాలి. అవసరమైన కాడ రూపాయి వాడు, అనవసరమైన కాడ వాడొద్దు, హెచ్చులకు పోవద్దు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, మరీ మడిగట్టుకుని అమ్మో ఎంత కష్టపడితే వచ్చింది డబ్బు, దాన్ని మనం అలా ఈజీగా ఎలా ఖర్చు చేసేస్తామని చెప్పేసి ఇంట్లో కనీసము ఉండే ఉంటారండి చూసే వాళ్ళలో. కాకపోతే మీరు చెప్పినా చెప్పకపోయినా అది చూసే వాళ్ళు కొంతమందికి అర్థమైద్ది. వాళ్ళు కనీసం ఇంట్లో కూర వండుకోవటానికి కూడా ఆలోచిస్తారనమాట. ఈ కూరగాయలు తీసుకొచ్చుకున్న, పాలు తీసుకొచ్చుకున్న వాళ్ళు 100 రూపాయలు అయిపోతాయేమో, ఎక్కడో ఒక చాటు గడుపుకుందాం, ఈ పూట ఏదో ఒకటి ముద్దలో పచ్చడేసుకుని తిందామని ఆలోచించే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కానీ వాళ్ళకి వెనకమాల కోట్లకు కోట్ల ఆస్తులు ఉంటాయి. లేని వాళ్ళ సంగతి వేరే విషయం తీసేసేయండి. అలా ఉన్న వాళ్ళ డబ్బులు సంపాదించుకొని రూపాయి మీద రూపాయి మీద రూపాయి, రూపాయి మీద రూపాయి, ముడి మీద ముడి వేసి దాచి పెట్టుకొని వాళ్ళు తీయటానికి ఇష్టం లేక, అవి ఖర్చు చేయటానికి ఆ ముడి విప్పటం ఇష్టం లేక పచ్చడి కారం వేసుకొని తినే వాళ్ళు ఎంతమందో ఉన్నారు ఈ రోజుల్లో కూడా. అది చాలా తప్పు. అంతసేటు మరి నిన్ను అంత ఇదిగా ఎవరు దాచిపెట్టమంటున్నారు? నువ్వు మనిషివే కదా, నీది ఒక్క లైఫే, తర్వాత చచ్చిపోతే మనం పుడతాము పుట్టము ఎవరికి తెలుసు. అంత మరీ అంత గీసి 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 చేస్తే లక్ష్మీదేవి అనేది మన దగ్గర ఉండలేదన్నమాట. మరి దరిద్రం అది. ఖర్చు చేసుకోవాలి, అవసరమైన వాటికి చేసుకోవాలి. అలా అలా కనీసం కూర కూడా వండుకోకుండా ఎక్కడ భోజనాలు ఫంక్షన్స్ వస్తే పిలుస్తారా, ఎక్కడ భోజనాలు పెడతారా, ఈ రోజు ఎవరింట్లో ఫంక్షన్ ఉందా, తెల్లారితే ఎవరన్నా ఏదో ఒక ఫంక్షన్కి పిలిస్తే బాగుండు, ఏదో వాళ్ళ గొళ్ళల్లో ఏదన్నా భోజనాలు ఉంటే బాగుండు, ఈ పూట గడుపుకుందామని అట్లా ఆలోచించే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అక్కడికి వెళ్ళి మొత్తం ఈ కరువు అంతా ఆడ తీర్చుకుంటారనమాట. అక్కడ అయితే కమ్మగా పప్పు చారు స్వీటు హాటు ఇటు రకరకాలుగా పెడతారు కదా, అదంతా ఈ కరువు అంతా తిని తినకుండా ఉండే ఆకలంతా అక్కడ తీర్చుకుంటారనమాట. వాళ్ళకి అర్థమైపోయిద్ది నువ్వు ఎలాంటి వాడివో ఆ ఊర్లో ఉంటున్న వాళ్ళకి నీ పక్కన వాళ్ళకి అర్థం కాకుండా ఎలా ఉంటది, అమ్మో ఇంక ఈడొచ్చాడు ఈ అని చెప్పి అనుకుంటారు. అనుకోకుండా ఎట్లా ఉంటారు. కాబట్టి మన విలువను తగ్గించుకునేలాగా మనం చేయకూడదు. మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి విలువ ఉండాలి. మనిషిగా నీకు అనేది ఒక గుర్తింపు ఉండాలి. అలా నోడంటే ఒక విలువ ఉండాలి. నువ్వు నిన్ను పిలిస్తే ఒక విలువ ఉండాలి. తర్వాత అమ్మో ఈడొచ్చాడంటే కరువాసిపోయి ఉన్నాడు, ఈడొస్తే 10 మంది భోజనం ఈడే లాగిచ్చేస్తాడా అనే పేరు నువ్వు తెచ్చుకోకూడదు. కాబట్టి అవసరమైన కాడ వాడాలి. ఇంట్లో కనీసం అన్నం కూరలు కూడా తినకుండా ఎట్లాగండి? పిల్లల్ని వాళ్ళు నువ్వు ఇంత గీసి గీసి చేసావంటే రేపు నీ పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. అదే నేర్చుకుని వాళ్ళు ఏం చేస్తారు, అమ్మో మా నాన్న ఇంత గీసి గీసి చేస్తున్నాడు, అబ్బే ఈ లైఫ్ మాకు ఇష్టం లేదు అది ఇది అని చెప్పి నువ్వెప్పుడు పోతావని నీ కోసం కూర్చుంటారన్నమాట. ఆ బీరువా తాళాలు నా చేతికి ఎప్పుడు వస్తాయి, అచ్చి ఈ బతుకు పాడుకొని ఎవరికైనా అనిపించింది. అట్లా పెళ్ళాం పిల్లలు ఇంట్లో నీకు డబ్బున్నా కూడా నరకమే. ఎందుకంటే ఏదన్నా అడగాలంటే నువ్వు ఇవ్వవుగా, నిన్ను 100 సార్లు అడగాలి, లేకపోతే ఏదో ఒక అబద్ధాలు చెప్పి అడగాలి. నిన్ను రూపాయి అడిగితే నువ్వు 5 పైసలే ఇస్తావు. ఇంకా అలాంటప్పుడు ఇంట్లో మనశ్శాంతి ఎక్కడ ఉంటది? మనశ్శాంతి లేకపోతే లక్ష్మీదేవి ఎక్కడి నుంచి వచ్చింది? కాబట్టి ఏదైనా సరే మంచి అనేది అవసరం అనే దానికి రూపాయి అనేది వాడాలి. మనం సంపాదించుకునే దేనికి? అవసరాలకు వాడుకోవటానికి. అనవసరంగా వాడకూడదు అనేది దేనికి? కొంతమంది హెచ్చులు చేసే వాళ్ళు ఉంటారు, ఎగస్ట్రాలు వేల మీద ఖర్చు పెట్టేస్తారు. అలాంటి వాళ్ళకి ఆ సామెత అనేది పెట్టారు. ఏంటంటే రూపాయి కాడ జనం హెచ్చులు, వీళ్ళు మమ్మల్ని పెద్ద ఇది అనుకోవాలి, అది ఇది అని అనుకోవాలని రూపాయి కాడ 100 రూపాయలు ఖర్చు పెడతాం, వేల మీద ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే అది కష్టపడి సంపాదిస్తేనే వాళ్ళకి ఆ విలువ తెలియటానికి, అది ఈజీగా వచ్చేస్తుంది వాళ్ళకి. కాబట్టి ఆ విలువ తెలియదు. ఆడు కష్టపడితే అట్లా సంపాదించడు వేల మీద. ఆడు ఓ 10 రూపాయలు వడ్డీకి తెచ్చినోడు అయితేనే వాడు అట్లా ఖర్చు పెడతాడు. ఆ ఇచ్చినోడికి కూడా ఇస్తే ఇస్తాడు, లేకపోతే ఎగ్గొడితే ఎగ్గొడతాడు. కాబట్టి ఈడికి ఇచ్చినోడు ఆడు దండం పెట్టుకోవాలి, నా డబ్బులు ఎప్పుడు వస్తాయి అని. కాబట్టి నేను అదే చెప్పింది, ఎప్పుడైనా సరే అత్యాశకు పోయి 10లు 20 వడ్డీలకి ఇచ్చారంటే మీరు అసలుకే మోసం వచ్చింది. కాబట్టి ఎవరికైనా సరే నమ్మకస్తులకు చూసుకొని ఇచ్చుకోవాలని చెప్పి నేను ఇంతకు ముందర వీడియోలో కూడా చెప్పా. అలాగే డబ్బు అనేది అవసరానికి మించి వాడటం అనేది అంత తప్పు అన్నమాట. చూసుకొని అటు ఇటు బ్యాలెన్స్గా వాడుకుంటే వాడు జీవితాన్ని పండించుకున్నోడు అవుతాడనమాట. ఇటు నువ్వు హ్యాపీ, ఇటు నీ కుటుంబం హ్యాపీ. నువ్వు ఇంకా జాగ్రత్తగా సేవింగ్ అనేది చేస్తున్నావు కాబట్టి రేపు భవిష్యత్తు నీ మనవ సంతానం వాళ్ళందరూ కూడా హ్యాపీ. ఎందుకంటే మనుషులు శాశ్వతం కాదు, డబ్బే శాశ్వతం. ఇవాళ ఇట్లా కూర్చొని ఉన్నాం, రేపేం జరిగిద్దో తెలియదు. కాబట్టి డబ్బు అనేది మన పిల్లలకి, మన కుటుంబాలు అనేవి ఉంటాయి కాబట్టి మనల్ని నమ్ముకొని భార్య పిల్లలు వీళ్ళందరూ వాళ్ళు మన సంతానం అట్లా ఉంటారు. కాబట్టి మనం సంపాదించి ఇచ్చి వెళ్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వీళ్ళ కడుపును పుడతాం మా అదృష్టం, మా నాన్న కడుపును పుడతాం మా అదృష్టం అని చెప్పుకొని వాళ్ళు అనుకోవాలి మనం చచ్చినా బతికినా. ఎందుకంటే మా నాన్న మా మంచి చెడులు అన్నీ చూశాడు, ఆయనకు పుట్టబట్టి మేము అన్ని అవసరాలు మాకు మమ్మల్ని సంతోషంగా ఉంచాడు, మమ్మల్ని దేనికి లోటు లేకుండా పెంచాడు. మేము జీవితంలో అన్ని చూసాము, హ్యాపీగా బ్రతికాము. అలాగే తెలివిగా దాయటానికి వెనకమాల రేపు దిగులు లేకుండా ప్రాపర్టీస్ సంపాదించాడు, ఇటు మా చిన్న చిన్న సంతోషాలు తీర్చాడు. పిల్లలకు అదే కదా సంతోషం తల్లిదండ్రుల దగ్గర నుంచి. మనం వెనకమాల కూడబెట్టింది వాళ్ళకి తెలియదు, అది తెలిసేటప్పుడు తర్వాత తెలిసిద్ది. చిన్నప్పుడు కూడా పిల్లల్ని సంతోషంగా ఉంచాలి, చిన్న చిన్న ఆనందాలు తీర్చాలి. అలా తీర్చినప్పుడు వాళ్ళు మనం చచ్చిపోయినా గుర్తు పెట్టుకుంటారు, అలాంటివే గుర్తు పెట్టుకుంటారు. అలా కాకుండా ఈ అనవసరం కొంతమంది మరి పిసినారి బ్యాచీలు ఉంటారని చెప్పా కదా, వాళ్ళు ఏం చేస్తారు, పిల్లలకు ఒక బొమ్మ కొనాలన్నా ఆలోచిస్తారు, 100 రూపాయలు అవుతాయి, ఆ 100 ఉంటే దేనికో దానికుంటాయి. కానీ ఇవాళ వాడిది బొమ్మతో ఆడుకునే వయసు. నువ్వు రేపెప్పుడో ఈ 100ను మూట కట్టి ముడేసేసి ఎప్పుడో వాడికి 20 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ 100 నీ కోసం దాసానయ్యా ఇది తీసుకో అని అంటే అది వాడికి తర్వాత అవసరం తర్వాత అది.
ఈ సంతోషాన్ని నువ్వు మిస్ చేసినట్టే కదా. కాబట్టి ఏ వయసులో జరగాల్సిన ముచ్చట అనేది ఆ వయసులో జరగాలి. అలా తీర్చినప్పుడే మనం హీరోలం అవుతాము. మగోళ్ళైనా ఆడోళ్ళైనా సరే. కొంతమంది ఆడోళ్ళు కూడా కొంతమంది తిని కూర్చుంటారు, అసలు ఆడోళ్ళకి సంబంధం లేదని అనుకోవద్దు. ఆడోళ్ళు కూడా కష్టపడి ఎవరికి చేతనైన టాలెంట్ని వాళ్ళు ఉపయోగించి వాళ్ళు సంపాదించుకోవాలి నీతిగా నిజాయితీగా. ఇది మాత్రం ఎప్పుడు కూడా తప్పొద్దు. మనం కష్టపడింది దాంట్లో మాత్రమే మనకు సంతోషం ఉంటుంది. రూపాయి వచ్చినా, 5 పైసలు వచ్చినా, 100 రూపాయలు వచ్చినా ఈజీగా వచ్చినా ఈజీగానే వెళ్ళిపోతాయి. కాబట్టి మనం మన పిల్లలు మనల్ నుంచి మంచి నేర్చుకుంటారు. అదే చెడుదారిలో మనం పోయామనుకో వాళ్ళు అంతకన్నా చెడ్డగా అయిపోతారు. కాబట్టి ఏదైనా సరే మంచైనా చెడైనా మన రూట్లో మన పిల్లలు వెళ్తారు. అలాగా పేరు అనేది ముఖ్యం అన్నమాట. విచ్చలవిడిగా మనం ఎంజాయ్ చేసే సంపాదించిన మొత్తం మనం తినపోతే మనం ఎట్లా, మనం సుఖపడిపోతే మనం ఎట్లా, గబ్బో పిల్లలు ఎవడు చూసాడులే అని అనుకుని విచ్చలవిడిగా ఫుల్గా ఎంజాయ్ చేసి వెళ్ళామనుకో, రేపు పుట్టిన పిల్లలు ఈడి కడుపును పుట్టామమ్మా ఏమి రూపాయి ఇవ్వకుండా చచ్చాడు అని చెప్పి నిన్ను తిట్టుకుంటారు చచ్చినాక. అలా కాకుండా నువ్వు బతికున్నప్పుడు వాళ్ళని మూట మీద మూట, మూట మీద మూట ముళ్ళేసి వాళ్ళకి పెద్ద కోట్లు ఇచ్చావనుకో, అప్పుడు తిట్టుకుంటారు, ఈ దరిద్రుడి కడుపును పుట్టాము, ఏ రోజు ఒక అచ్చట ముచ్చట తీరలా సచ్చాడు, పేడ వదిలిపోయాడు, ఇప్పుడైనా మేము సంతోషంగా బతుకుతాం, మా కోరికలన్నీ తీర్చుకుంటామని చెప్పి అట్లా పెట్టుకుంటారు. కాబట్టి బ్యాలెన్స్గా చేసుకోవాలి, అవసరమైనప్పుడు వాడుకోవాలి, అనవసరం వాడి జోలి పోకూడదు. మనిషికంటూ మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనది. బావిలో నీళ్ళు అనేది తోడుతుంటేనే కదా ఊరేది. పాత నీళ్లు మనం తోడుకునే కొంది కొత్త నీరు వస్తూ ఉంటాయి. అలా కాకుండా నీళ్ళు అయిపోతాయో అని దాన్ని అంతే ఉంచామనుకో పాసి బట్టి కంపు కొట్టిపోతాయి అన్నమాట. ఏదైనా సరే తెలివిగా చూసుకొని అవసరాన్ని బట్టి వాడుకుంటా వెళ్ళాలి. ఇంకొంతమంది ఏం చేస్తూ ఉంటారు, హెచ్చులు, నేను చెప్పాను కదా హెచ్చులు బ్యాచ్ ఉంటారు కదా, రూపాయి కాడ 10 రూపాయలు ఇసిరేయటము. అలా సంపాదించిన వాళ్ళు అయితే ఎవడో అట్ట చేయడు, అట్ట ఇసిరేయడు. ఇసిరేస్తున్నాడంటే వాడు కష్టపడతలేదు, కష్టపడకుండా వాడికి ఊరకనే వచ్చినాయి అని అర్థం. కష్టపడినోడు ఎవ్వడో కూడా ఇసిరేయడు, వాడు జాగ్రత్తగా వాడతాడు. ఇసిరేస్తున్నాడంటే వాడిది ఎక్కడో అప్పులు తీసుకొచ్చినవి అయినా, లేకపోతే తల్లిదండ్రులు ఊరకనే తెచ్చి ఆడ పడేస్తే ఈడ అయిపోయేదా, కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి అంటారే, అట్ట కరిగిపోయేదా కూర్చొని వాడతాడు, వాడు ఇష్టం వచ్చినట్టు వాడతాడు. ఎందుకంటే ఆ రూపాయి విలువ వాడికి తెలియదు, వాళ్ళ బాబుకు తెలుసు అనమాట. అట్లాంటి బ్యాచ్ అనమాట. కాబట్టి అలా ఎప్పుడు చేయకూడదు. నీకు పేద పిల్లలు అనాథాశ్రమాల్లో, వృద్ధాశ్రమాలు అలాంటివి ఏమన్నా ఉంటే అలాంటి వాళ్ళకి సాయం చెయ్యి. నీ రూపాయికి ఒక విలువ ఉంటుంది. పలానోడు పెట్టాడమ్మా ఇవ్వాలని చెప్పి వాళ్ళు కడుపు నిండా తిని నిన్ను ఆశీర్వదిస్తారు. అలాంటి ఆశీర్వాదాలు నీ కుటుంబానికి పనికొస్తాయి. అట్లా కాకుండా ఎవడో బలిసినోడికి ఏదో ఉన్నమ్మ ఉన్నోడికే పెట్టిద్ది, లేనోడు ఉన్నమ్మకే పెడతాడు అన్నట్టుగా బలిసినోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి పెడితే నీకు ఏం పేరు వచ్చిద్ది? వాడి వాళ్ళు తింటాడు, రేపు నువ్వు నిన్ను మర్చిపోతాడు. ఏదైనా మనం చేసే సహాయానికి కానీ, మనం చేసే పనికి కానీ, మనం ఖర్చు చేసే రూపాయికి కానీ ఒక అర్థము ఒక అందము ఉండాలి. కొంతమంది బేరాలు ఆడతారు, ఏది చెట్లు కింద కూర్చొని పాపం ఒక 100 రూపాయలు ఈ జాంకాయలు తీసుకునే కాడ, అట్లాంటి కాడ చిన్న చిన్న వ్యాపారస్తులు కాడ బేరాలు ఆడతారు, అది చాలా తప్పు. అదే 5 స్టార్ హోటల్కి వెళ్తే వాడు ఎంత చెబితే అంతే రేటు, మెల్లకుండా వెళ్ళి తీసుకొచ్చుకుంటారు. అలాంటి ఆడికాడ తగ్గించుకోండి మీరు, అలాంటి వాళ్ళ కాడ కొనుక్కోమాకండి. ఇలాంటి కష్టపడి చేసుకుంటే అది చూడండి, అలాంటి వాళ్ళ కాడ బేరం ఆడకుండా కొనుక్కోండి. అలాంటిది మనం చేసేటటువంటి తెలియని సహాయం అనమాట. ఆ రూపాయి కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఎండలో కూర్చొని. అలాంటి వాళ్ళకి మనం చేస్తే దేవుడు మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. నీ పిల్లలకు కూడా అలాంటివి నేర్పించండి. కాళ్ళు లేని వాళ్ళకి, అవిటి వాళ్ళకి, అలాంటి వాళ్ళకి సహాయం చేయండి. నువ్వు చేసే దారిని బట్టి నువ్వు మా నాన్న ఇలా చేస్తున్నాడు, మా అమ్మ ఇలా చేస్తుందని చెప్పి రేపు పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. నువ్వు ఇట్లా పనికిరాని చేసావంటే రేపు వాడికి ఉండటానికి తినటానికి తిండి కూడా లేకుండా చేసినోడు అవుతావు. కాబట్టి ఏదైనా సరే చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. అటు అసలు చేయకుండా, అటు ఖర్చు చేయకుండా ఉండటం తప్పు కాదు, నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టు. అసలు పూర్తిగా చేస్తే వెనకమాల మోసం చేస్తున్నట్టు. కాబట్టి ఏదైనా బ్యాలెన్స్గా ఉండాలి. చాలా కష్టపడితేనే డబ్బు అనేది వస్తుంది. విలువను కాపాడుకోండి, మీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోండి. కనీస అవసరాలు మంచి తిండి, మంచి గుడ్డలు, మంచిగా బ్రతకటం, లగ్జరీలు అవసరంలా. ఇలా మన కనీస అవసరాలు అనేది తీర్చుకోవాలి. మరి ఉక్కిష్టం కొంతమంది అదే చెప్పాను కదా, ఎక్కడ భోజనాలు పెడితే ఆ రోజు గడిసిద్దా, ఇవాళ కమ్మగా మనకి 1 కేజీ బియ్యం మిగిలితే అలా అలా చేసుకోకూడదు అనమాట. కొంతమంది బట్టలు చినిగి దాన్ని చీర్చి చండాడి దాని పని అయిపోయేదాకా దాన్ని కుట్టి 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 అలాంటియే వేసుకుంటారు. ఎక్కడెక్కడ దరిద్రం అంతా ఆ గుట్టల్లోనే ఉంటది. అలాంటి వాళ్ళ కాడ లక్ష్మీదేవి నిలబడదు. చెప్పులు, ఆ చెప్పు 100 సార్లు దిగిన దాన్ని కుట్టించి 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 వేసుకుంటారు. మరి అంతొద్దు, ఉన్నప్పుడు అవసరాలు తీర్చుకోవాలి. మనము మనుషులమే, మనము బ్రతకాలి కదా. కనీస అవసరాలు తీర్చుకోవాలి. సేవ్ చేసే కాడ చెయ్యి, వాడే కాడ వాడు. ఏదైనా సరే చెప్పాను కదా, బ్యాలెన్స్గా చేసుకోవాలన్నమాట. అప్పుడు మనం మన జీవితాలను మనం పండించుకున్న వాళ్ళం అవుతాము, మనకు పుట్టినందుకు ఆ బిడ్డల జీవితాలను పండించిన వాళ్ళం అవుతాం అనమాట. కాబట్టి ఇలాంటి లక్షణాలన్నీ, ఇలాంటి మెలకువలన్నీ తెలుసుకొని చక్కగా మీ జీవితాన్ని సుఖమయం చేసుకొని, డబ్బు విలువ తెలుసుకొని, ఎక్కడ వాడాలా ఎక్కడ వాడకూడదా అనే విషయం తెలుసుకొని చక్కగా మీ డబ్బుని డెవలప్ చేసుకుంటారు. మీరు హ్యాపీగా మీ కుటుంబంతో, మీ పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారని నేను నమ్ముతున్నాను. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో, మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.